తెలుగదేలయన్న దేశంబు తెలుగేను, తెలుగు వల్లబుండ తెలుగు కొండ, ఎల్ల నృపులు గొలువ నెరుగవే భాషాడి, దేశ భాషలందు తెలుగు లెస్స అంటూ తెలుగు యొక్క గొప్పదనాన్ని చెప్పిన వారు. ఈ యొక్క పద్యం వచ్చేసి మనకి భువన విజయం పాఠంలో ఉంటుంది. 8th class Telugu 134 పేజ్లో ఉంటుంది. ఈ పద్యంని తెలుగు యొక్క గొప్పతనాన్ని మరి చెప్పిన వారు ఎవరంటే రాయలు. ఈ యొక్క తెలుగు పద్యాన్ని చెప్పడం అనేది జరుగుతుంది. భువన విద్యాసభకు సంబంధించి పద్యాల పోటీ జరుగుతుంది కదా, ఆ పద్యాల్లో ఒక పద్యం ఇది. సో 8th class Telugu 134 page. Srikrishnadevarayalu Telugu గొప్పతనాన్ని గురించి చెప్తూ ఈ పద్యాన్ని చెప్పడం జరుగుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్. చాలా సందర్భాల్లో దేశ భాషలందు తెలుగు లెస్స అన్నది ఎవరు అనేది కూడా అడగడం జరుగుతుంది. సో ఒకసారి చెక్ చేసుకోండి.